Hi friends, welcome to Orey Macha YouTube channel. న్యూజిలాండ్తో జరగబోయే ఓడిఐ సిరీస్కి సంబంధించి బీసీసీఐ మాత్రం అయితే భారత్ జట్టును అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ జట్టులో చూసుకుంటే మాత్రం అయితే ముగ్గురు ప్లేయర్లకు అయితే భారీ అంటే భారీ షాక్ అయితే ఇవ్వడం జరిగింది బీసీసీఐ మాత్రం అయితే. ఆ ప్లేయర్లు ఎవరు, అదేవిధంగా ఈ మ్యాచ్కి జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యాని ఎందుకు ఎంపిక చేయాలనే విషయంపైన బీసీసీఐ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా జట్టు గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఈ సంవత్సరంలో న్యూజిలాండ్తోనే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు 5 మ్యాచ్ల T20 series అయితే ఆడబోతుంది. దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే ఇప్పటికే రిలీజ్ అవ్వడం జరిగింది. ఓడిఐ సిరీస్ వచ్చేసరికి ఈ నెల 11 నుంచి అయితే ప్రారంభమవుతుంది. అదేవిధంగా T20 series వచ్చేసరికి ఈ నెల 21 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. అయితే T20 సంబంధించి జట్టును అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. వరల్డ్ కప్ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ప్రకటించింది. అదేవిధంగా ఇప్పుడు ఓడిఐ సిరీస్కి సంబంధించి జట్టును అయితే బీసీసీఐ అయితే కొద్దిసేపటి క్రితం అయితే ప్రకటించడం జరిగింది. జట్టులో చూస్తే మాత్రం అయితే చాలా అంటే చాలా ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగినాయి. అదేవిధంగా ఓ ముగ్గురు ప్లేయర్లకైతే బీసీసీఐ మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్ అయితే ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అందులో చూసుకుంటే మహ్మద్ షమీ, రుతురాజ్ గైక్వాడ్, దేవదత్ పడిక్కల్ ముగ్గురు ప్లేయర్లకైతే భారీ అంటే భారీ షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహ్మద్ షమీ విషయంలో మాత్రం అయితే బీసీసీఐ మాత్రం అయితే చాలా అంటే చాలా అన్యాయం అయితే చేశాడని. ప్రజెంట్ మహ్మద్ షమీ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరుగుతుంది. అంతకుముందుకు సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో వచ్చేసరికి అతను ఫిట్నెస్ లేడని అయితే అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫిట్గా ఉన్న అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నా కానీ మన బీసీసీఐ మాత్రమైతే మహమ్మద్ షమీకి అయితే మొండి చేయి అయితే చూపించడం జరిగింది. అదేవిధంగా జట్టు ప్రకటించే లోపు మాత్రం అయితే మహమ్మద్ షమీని న్యూజిలాండ్ సిరీస్కి అయితే ఎంపిక చేయబోతున్నారైతే వార్తలు అయితే గట్టిగా అంటే గట్టిగా వినిపించడం జరిగింది. చివరికి వచ్చేసరికి మహమ్మద్ షమీని అయితే పూర్తి స్థాయిలో అయితే పక్కన పెట్టడం జరిగింది. ఇది చాలా అన్యాయం అని అయితే సోషల్ మీడియా వేదిక అయితే చాలామంది క్రికెట్ అనలిస్టులు అయితే చెప్పడం జరుగుతుంది. బీసీసీఐ మాత్రం అయితే ఒక ప్లేయర్ కావాలనే పక్కన పెడుతున్నారని అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తున్నారు. అసలు మహమ్మద్ షమీని ఎందుకు పక్కన పెడుతున్నారు అనే విషయం గురించి బీసీసీఐ మాత్రం ఎలా స్పందిస్తుంది అయితే చూడాలి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ మాత్రం అయితే తొలి మ్యాచ్లో 8 పరుగులకే అవుట్ అవడం జరిగింది. నాలుగో పొజిషన్లో బ్యాటింగ్ దిగి చివరి 2 మ్యాచ్ల్లో ఒకటి హాఫ్ సెంచరీతో పాటు ఒకటి సెంచరీతోనే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ రుతురాజ్ గైక్వాడ్ డొమెస్టిక్ క్రికెట్లో కూడా సెంచరీలతోనే అయితే రాణించడం జరిగింది. అలాంటి ప్లేయర్ను కూడా స్క్వాడ్ నుంచి అయితే తప్పించడం జరిగింది. ఇలాంటి ప్లేయర్ని ఎందుకు తప్పించారా అనే ప్రశ్నలు అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదిక చాలా వైరల్గా అయితే మారడం జరిగింది. అద్భుతమైనగా రాణిస్తున్న ప్లేయర్ను కూడా ఎందుకు పక్కన పెడుతున్నారు మీరు? అట్లీస్ట్ స్క్వాడ్లోనైనా ఎంపిక చేయాల్సి అయితే ఉండేది. ఫర్దర్గా జరగబోయే సిరీస్లోనే అవకాశం దొరికే అవకాశం ఉంటుంది. అలాంటి ప్లేయర్ ఇప్పుడు స్క్వాడ్ నుంచి తప్పించడం గల కారణాలు ఏంటి అని అయితే చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగినాయి. ముఖ్యంగా రుతురాజ్ గైక్వాడ్ విషయంలో కానీ, మహమ్మద్ షమీ విషయంలో కానీ, అదేవిధంగా దేవదత్ పడిక్కల్ ప్రజెంట్ డొమెస్టిక్ క్రికెట్లో చూసుకుంటే 5 మ్యాచ్లు ఆడి 4 సెంచరీలు చేయడం జరిగింది. అత్యంత భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. భారీ హిట్టర్ కాకపోవచ్చు, కాకపోతే విరాట్ కోహ్లీ లాంటి లాంగ్ ఇన్నింగ్స్ ఆడే ప్లేయర్, ఇలాంటి ప్లేయర్ని ఇప్పుడు పక్కన ఎందుకు పెట్టారని అయితే ఇప్పుడు అయితే చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరుగుతుంది. ఎలాంటి రీజన్ లేకుండా ఈ ముగ్గురు ప్లేయర్ని అయితే పక్కన పెట్టడం జరిగింది. ముగ్గురు ప్లేయర్ల పైన అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరుగుతుంది. బీసీసీఐ పైన అయితే తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు అయితే గుప్పిస్తున్నారు ఫ్యాన్స్ మాత్రం అయితే. మరి చూడాలి, మరి బీసీసీఐ మాత్రం అయితే వీటిపైన ఎలా స్పందిస్తారైతే చూడాలి. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా విషయంలో అయితే T20 series, అదేవిధంగా T20 world cup దగ్గర పడుతున్న వర్క్ లోడ్ నేపథ్యంలో అతనికైతే రెస్ట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యా విషయంలో వింతైన వాదన అయితే చేయడం జరిగింది. హార్దిక్ పాండ్యా ప్రజెంట్ ఫిట్నెస్ మాత్రం అయితే 10 ఓవర్ల పాటు బౌలింగ్ చేయడం ఫిట్నెస్ సహకరించట్లేదని అయితే చెప్పడంతో అతనైతే పక్కన పెట్టినట్లయితే చెప్పడం జరిగింది. ఇది చాలా అంటే చాలా వింత సమాచారం అనేట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ హార్దిక్ పాండ్యా మాత్రం అయితే 10 ఓవర్ల పాటు బౌలింగ్ వేయకున్నా ఏం కాదు, ఆల్రౌండర్ కోట కింద 6 నుంచి 7 ఓవర్లు బౌలింగ్ వేస్తే సరిపోతుంది. అయినా కూడా పక్కన పెట్టడం జరిగింది. ఎందుకంటే T20 ప్రపంచ కప్ దృష్టిలో పెట్టి అతను రెస్ట్ ఇస్తున్నా అంటే చెప్తే అయితే ఒక విధంగా అయితే ఉండేది పాండ్యా విషయంలో మాత్రమైతే. అదేవిధంగా గాయం నుంచి శుభ్మన్ గిల్ అయితే కోలుకోవడం జరిగింది, తుది జట్టులోకి అయితే రావడం జరిగింది. ఇది తెలిసిన విషయం. శుభ్మన్ గిల్ అయితే పూర్తి ఫిట్నెస్ సాధిస్తారని కూడా తెలిసిన విషయమే, అందుబాటులో ఉంటాడని కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ని మాత్రమైతే మరి బీసీ అయితే తుది జట్టులోకి అయితే తీసుకురావడం జరిగింది. రీసెంట్గానే శ్రేయస్ అయ్యర్ విషయంలో ఒకటైతే క్లారిటీ అయితే రాలేదు. ఫిట్నెస్ విషయంలో అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేదు, ఫిట్నెస్ క్లియరెన్స్ సర్టిఫికేట్లు అయితే రాలేదన్నట్టయితే తెలిసిన సమాచారం. అయినా కూడా తుది జట్టులోకి అయితే ఎంపిక చేయడం జరిగింది. ప్రజెంట్ శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి డొమెస్టిక్ క్రికెట్లో అతను పూర్తి ఫిట్నెస్ సాధిస్తేనే తుది జట్టులో ఉంటాడు, లేకపోతే మాత్రం అయితే తుది జట్టు నుంచి అయితే తొలగించే అవకాశం ఉన్నట్లయితే బీసీ అయితే చెప్పడం జరిగింది. మరి ప్రజెంట్ ఫిట్నెస్ లేనప్పుడు ఆ ప్లేయర్ని అయితే ఎందుకు ఎంపిక చేయాలి? మరొక సిరీస్ వరకు అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉండేది. కాకపోతే అతను ఫిట్నెస్ సాధిస్తారనే ఉద్దేశంతో అయితే ఎంపిక చేయించవచ్చు. మరి చూద్దాం శ్రేయస్ అయ్యర్ డొమెస్టిక్ క్రికెట్లో ఫిట్నెస్ సాధిస్తాడా లేదా అని అయితే చూడాలి. ఇతని వల్ల వచ్చేసరికి ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్ అయితే పక్కన పెట్టాల్సి అయితే వచ్చిందని కూడా క్లియర్ కట్గా అయితే తెలిసిన విషయమే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే బీసీఐ మాత్రం ఈ సెలక్షన్ కమిటీ చాలా అంటే చాలా రకరకాలుగా అయితే సెలక్షన్లు అయితే చేయడం జరిగింది. కప్ అయితే చాలా వరకు ఇంకా సంవత్సరం పాటు అయితే ఉంది. అంతలో వచ్చేసరికి ప్రజెంట్ అద్భుతమయంగా రాణిస్తున్న ప్లేయర్లకు అయితే జట్టులో చోటు లభిస్తే అయితే బాగుండేది జట్టు మాత్రం అయితే. అలా కాకుండా వేరే విధంగా అయితే సెలక్షన్ కమిటీ అయితే వెళ్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం మనకు క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. కాకపోతే మాత్రం అయితే డొమెస్టిక్ క్రికెట్ కోసం అయితే ఎక్కువ అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామని అయితే చెప్పడం జరుగుతుంది. కాకపోతే జట్టు కూర్పు చూస్తే మాత్రం అయితే అలాంటి అయితే మనకైతే కనిపించటం లేదు. రెగ్యులర్గా ఉండే ప్లేయర్లు మాత్రమే అయితే కొనసాగించింది. డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న ప్లేయర్లకు మాత్రమైతే ప్రజెంట్ జట్టులో ఒకరికి అంటే ఒకరు కూడా చోటు అయితే లభించలేదు. అది క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అలాంటప్పుడు డొమెస్టిక్ క్రికెట్కి అయితే ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే జట్టు పైన అయితే చాలా అంటే చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. మరి బీసీఐ ప్రకటించిన జట్టులో చూసుకుంటే ఎవరెవరికి చోటు లభించింది, ఎవరెవరిని జట్టు నుంచి తొలగించారనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం.
సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్, తిలక్ వర్మ, దేవదత్ పడిక్కల్ అయితే ఉన్నారు. ఇప్పుడు ఈ ముగ్గురు ప్లేయర్లు తప్పించి శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్ అయితే తుది జట్టులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఓవరాల్గా తుది జట్టు మాత్రం అయితే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, మహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ, కుల్దీప్ యాదవ్, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి, అర్ష్దీప్ సింగ్, యశస్ జైస్వాల్తో కూడిన స్క్వాడ్ అయితే ప్రకటించడం జరిగింది. స్క్వాడ్లో చూసుకుంటే అయితే పెద్ద ఊహించిన మార్పులు ఏం లేదు, సేమ్ రెగ్యులర్ ప్లేయర్లు అయితే ఉంచడం జరిగింది. మరి ఈ స్క్వాడ్తోనే మన టీమిండియా వచ్చేసరికి న్యూజిలాండ్తో జరగబోయే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అయితే చూడాలి. ఈ ఓడిఐ సిరీస్ వచ్చేసరికి ఈ నెల 11 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. తొలి ఓడిఐ వచ్చేసరికి ఈ నెల 11న అయితే ప్రారంభం కాబోతుంది వడోదరా వేదికగా. సెకండ్ ఓడిఐ ఈ నెల 14న రాజ్కోట్ వేదిక. మూడో ఓడిఐ వచ్చేసరికి ఈ నెల 18న ఇండోర్ వేదిక అయితే జరగబోతుంది. ఆ తర్వాత T20 series అయితే ప్రారంభం కాబోతుంది. మరియు ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్కి అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.